సోగ్గాడు యాభై ఏళ్లకు ఇక పంతొమ్మిది రోజులే. సోగ్గాడు ముప్పై ఒకటవ భాగం. సోగ్గాడుకు మాత్రమే లొంగిన థియేటర్లు. నెల్లూరు రాధా పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో ప్రారంభమైన ఈ థియేటర్లో తొలి శతదినోత్సవ చిత్రం సోగ్గాడు. సోగ్గాడు ఈ థియేటర్లో నూట పంతొమ్మిది రోజులు ప్రదర్శింపబడగా ఆ తర్వాత ఎన్ ఎందరో అగ్రహీరోల చిత్రాలు విడుదలైనా కనీసం డెబ్బై రోజులు కూడా ప్రదర్శింపబడలేదు. పంతొమ్మిది వందల తొంభైలో ప్రేమ పావురాలు, పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో రాజా, రెండు వేల మూడులో సీతయ్య చిత్రాలు మాత్రమే ఈ థియేటర్లో శతదినోత్సవం జరుపుకున్నారు. కాకినాడ ఆనంద్ ఏసీ డెబ్బై ఐదులో డెబ్బై ఐదు అక్టోబర్లో ప్రారంభమైన ఈ థియేటర్ కాకినాడలోకెల్లా రన్నింగ్ కష్టమైన థియేటర్గా చెప్పవచ్చు. ఈ థియేటర్లో తొలి శతదినోత్సవ చిత్రం సోగ్గాడు. మళ్ళీ వంద రోజులు ఆడిన చిత్రం పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో బొబ్బిలి బొమ్మన్న మాత్రమే. ఎంతమంది టాప్ హీరోల చిత్రాలు ఈ థియేటర్లో విడుదలైనా యాభై రోజులు ఆడడమే గగనం ఈ థియేటర్లో. ఒంగోలు రత్నమహల్ సోగ్గాడు ఒంగోలు రత్నమహల్ థియేటర్లో విడుదలయ్యే సమయానికి ఆ థియేటర్ దాదాపు ఊరి చివరన ఉండేది. సోగ్గాడు చిత్రం ఈ థియేటర్లో తొలి శతదినోత్సవ చిత్రం. ఈ థియేటర్లో రెండవ శతదినోత్సవ చిత్రం పదహారేళ్ల తర్వాత పంతొమ్మిది వందల తొంభై రెండులో ఘరానా మొగుడు. ఆ చిత్రం విడుదల సమయానికి ఆ థియేటర్ ఒంగోలు పట్టణంలో ఒక ముఖ్యమైన కూడలిగా తయారయ్యింది. అనకాపల్లి సత్యనారాయణ పంతొమ్మిది వందల డెబ్బై రెండులో ప్రారంభమైన ఈ థియేటర్లో తొలి శతదినోత్సవ చిత్రం సోగ్గాడు మరియు ఈ థియేటర్లో తొలి ఇరవై ఐదేళ్ల చరిత్రలో ఏకైక శతదినోత్సవ చిత్రం కూడా సోగ్గాడు మాత్రమే. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ నటించిన సుస్వాగతం చిత్రం వంద రోజులు ఆడేంత వరకు సోగ్గాడిదే రికార్డు. నిజామాబాద్ రమేష్ నిజామాబాద్లో రన్నింగ్ పరంగా అత్యంత కష్టమైన థియేటర్లో రమేష్ ఒకటి. ఈ థియేటర్ కలర్ చిత్ర చరిత్రలో యాభై రోజులు ఆడిన ఏకైక చిత్రం సోగ్గాడు, యాభై ఆరు రోజులు. కరీంనగర్ బాలకృష్ణ కరీంనగర్లోకెల్లా రన్నింగ్ పరంగా అత్యంత కష్టమైన థియేటర్ బాలకృష్ణ. ఈ థియేటర్లో ఏకైక యాభై రోజుల చిత్రం సోగ్గాడు.